New year party అంటే మందు, చిందు, విందు అంటూ ఫుల్ జోష్గా జరుపుకుంటారు నేటి యూత్. ఈ సరదా సమయంలో మత్తు తోడైతే మజా మరింత పెరుగుతుందని భావిస్తూ ఉంటారు. ఈ గమ్మత్తైన అనుభూతిని యువతకు పంచేందుకు న్యూ ఇయర్ వేడుకలను వేదికగా మార్చుకుని డ్రగ్స్ మాఫియా రంగంలోకి దిగుతోంది. ఇప్పటికే డ్రగ్స్ ను భారీ స్థాయిలో విక్రయించేందుకు ముఠాలు నగరానికి చేరుకున్నాయని పోలీసులు భావిస్తున్నారు. దీంతో డ్రగ్ పెడలర్స్ కదలికలపై పోలీసులు దృష్టి పెట్టారు. డ్రగ్స్ తరలించే అన్ని మార్గాలపైన ప్రత్యేక దృష్టి సారిస్తూ స్పెషల్ టీమ్స్ ను రంగంలోకి దింపారు. అయితే ఎవరికీ అనుమానం రాకుండా వాటిని చేర్చాల్సిన చోటికి చేర్చేస్తున్నారు డ్రగ్ పెడ్లర్లు. గత నెల రోజుల క్రితమే పోలీసులు ఎన్నికల హడావిడిలో ఉంటే అదే సమయంలో పెద్ద మొత్తంలో hyderabad లో డ్రగ్స్ ని డంప్ చేశారని భావిస్తున్న పోలీసులు ఆ దిశగా వాటి రవాణాపై దృష్టి పెట్టారు. పార్టీలు జరిగే శివారు ప్రాంతాల్లోని ఫామ్ హౌజ్లతో పాటు రిసార్ట్స్, పబ్బులపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే టీఎస్ న్యాబ్ పోలీసులు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావడంతో డ్రగ్ పెడ్లర్ల తాటతీస్తామంటూ హెచ్చరిస్తున్నారు. డ్రగ్ మొబైల్ వ్యాన్లో రోడ్డుపైనే యూరిన్ టెస్ట్, లాలాజలం పరీక్షలు చేసి డ్రగ్స్ సేవించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటున్నారు. వీటితో స్పాట్లోనే తీసుకున్న డ్రగ్ ఏంటి, ఎంత మోతాదులో తీసుకున్నారు అనే విషయాలపై వైద్యుల సమక్షంలోనే లెక్క తేల్చేస్తారు. hyderabad వ్యాప్తంగా ఇరవై ఐదు డ్రగ్ డిటెక్టర్ పరికరాలు అందుబాటులో ఉన్నాయని పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. hyderabad, రాచకొండ, సైబరాబాద్ కమిషనర్ రేట్లలో వీటిని అందుబాటులోకి తీసుకొచ్చినట్టు టీఎస్ న్యాబ్ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే యూనిట్ ఆఫీసర్లుగా విభజించి అత్యాధునిక పరికరాల్లో వినియోగంపై అధికారులకు అవగాహన కల్పించారు. ఈ తనిఖీల్లో డ్రగ్స్ తీసుకుని ఎవరు రోడ్లపై వచ్చినా తనిఖీల్లో పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు పోలీసులు.